రవాణా శాఖలో అవినీతి నిర్మూలనకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఆన్లైన్ ద్వారా అందుతున్న సేవలేంటి? రవాణా శాఖ చెక్పోస్టుల్లో జరిగే అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ఎలాంటి టెక్నాలజీ వినియోగిస్తున్నారు? రవాణా శాఖ కార్యాలయాల్లో ఏజెంట్లకు చెక్ పెట్టేందుకు ఉన్నతాధికారులు తీసుకుంటున్న చర్యలేంటి? అవినీతి రహిత నాణ్యమైన సేవలు అందించేందుకు తీసుకుంటున్న చర్యల గురించి రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్ను అడిగి తెలుసుకుందాం.
దళారీ వ్యవస్థను నిర్మూలించేందుకు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? దానికి సంబంధించి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్ సార్ ఉన్నారు. సార్, ఈ రవాణా శాఖలో మిడిల్ మ్యాన్ వ్యవస్థను తగ్గించేందుకు ఆల్రెడీ తగ్గుతుంది, దాన్ని పూర్తిగా నిర్మూలించేందుకు మీరు సాంకేతికంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మెరుగైన సేవలు చేయాలని, అధునాతనమైనటువంటి సాంకేతికతను మనం ఉపయోగించాలని, నాణ్యమైన సేవలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం యొక్క ఉద్దేశము. ఈ డ్రైవింగ్ లైసెన్సెస్ సంబంధించి మరియు రిజిస్ట్రేషన్ ఆఫ్ వెహికల్స్ సంబంధించి 60 రకాల ఆన్లైన్ సేవలు మనము ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ప్రజలకు అందజేస్తున్నాము. ఆన్లైన్లో వారి ఇంటి నుంచే స్లాట్ బుక్ చేసుకొని ఆ స్లాట్ బుక్ చేసుకున్నటువంటి కాపీని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కౌంటర్స్ వాళ్ళే తీసుకొచ్చినట్లయితే మా యొక్క స్టాఫ్ అధికారులు వాళ్ళకి కరెక్ట్గా గైడ్ చేయడానికి, వారికి నాణ్యమైన సేవలు అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. దళారులను అప్రోచ్ కావడం జరుగుతూ ఉందని మా దృష్టికి వచ్చినప్పుడు ఒక 3 నెలల కింద ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా IT department, state IT department యొక్క సహకారంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వీడియో అనలిటిక్స్ అనే ఒక కాన్సెప్ట్ ద్వారా వర్క్ అయ్యేటువంటి ఆ కొత్త స్టార్టప్ సిస్టమ్ ద్వారా మనకు ఈ ఆర్టీఓ ఖైరతాబాద్లో పైలట్ బేసిస్లో వచ్చేటువంటి యొక్క అందరూ ప్రజలు కానీ ఇంకెవరు వస్తున్నారో వాళ్ళందరినీ గుర్తించి ఒక యూనిక్ ఐడి జనరేట్ చేసి తద్వారా దాంట్లో మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకుండా ఎవరైతే కంటిన్యూస్గా వస్తున్నారో ఆఫీస్కు వారిని సపరేట్గా ఐడెంటిఫై చేసి వారికి వార్నింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఎందుకు వస్తున్నారు, వరుసగా 5 రోజుల కంటే ఎక్కువ వస్తున్నారంటే ప్రాబబ్లీ మీరు ఒక మిడిల్ మ్యాన్ అయి ఉండే అవకాశం ఉంది. సో ఈ రకంగా ఆ మధ్య దళారీలను అరికట్టేటువంటి సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా మనిషి ఇన్వాల్వ్మెంట్ లేకుండానే చేయడం జరిగింది. దీన్ని మరి మిగతా అన్ని ఆఫీసులలో, తెలంగాణలో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు అన్నింటిలో కూడాను ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆఫీసులో పెట్టి ఇక్కడి నుంచే ఏ ఆఫీసులో ఎలాంటి వ్యవస్థ నడుస్తూ ఉంది, ఎంతమంది ప్రజలు వస్తున్నారు అని ఇక్కడి నుంచి మానిటర్ చేసేటువంటి ఒక ప్రపోజల్ను ప్రభుత్వానికి నివేదించడం జరిగింది.
ఈ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆఫీస్ నుంచి తెలంగాణలో ఉన్నటువంటి 63 ఆఫీసెస్లో ఎలా జరుగుతుంది ఏంటి అని క్లోజ్గా మానిటర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ దళారీ వ్యవస్థ అనేది పూర్తిగా నిర్మూలించేటువంటి అవకాశం కూడా ఆ టెక్నాలజీ ద్వారా ఉంది.
రవాణా శాఖలో ఆన్లైన్ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఎన్ని సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చారు? దాని ద్వారా వాహనదారులకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది?
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి, రిజిస్ట్రేషన్ ఆఫ్ వెహికల్స్ సంబంధించి మొత్తం 65 సేవలను, ఆన్లైన్ సేవలను వారికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడాను ఫేస్లెస్ సర్వీసెస్. వారు ఓన్లీ సిగ్నేచర్ పెట్టడానికి మాత్రమే ఆఫీస్కి రావాల్సి ఉంటుంది. ఈ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాము. కాబట్టి ఇక్కడ వేరే వాళ్ళ అవసరం, మధ్య దళారీ యొక్క అవసరం అస్సలు లేదు. transport.telangana.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి స్లాట్ బుక్ చేసుకొని మీకు కావాల్సినటువంటి సర్వీస్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలని అందులో ఉంటుంది, దాన్ని వినియోగించుకోండి. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు మా ఆఫీస్కు, ఏ ఆఫీస్ నుంచి బుక్ చేసుకుంటారో అక్కడికి వచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి అధికారులు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సిబ్బంది మీకు హెల్ప్ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు.
రవాణా శాఖ చెక్ పోస్టులు, ముఖ్యంగా చెక్ పోస్టులో కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఏసీబీ దాడులు కూడా జరిగాయి. అంటే చెక్ పోస్టుల దగ్గర ఉండేటువంటి ఎంవీఐలు కావచ్చు, ఆర్టీఓలు కావచ్చు, అటువంటి వాళ్ళ దగ్గర మీరు ఏమైనా నిఘా, ఎటువంటి నిఘా పెట్టాలనుకుంటున్నారు? ఎటువంటి నిఘా పెట్టే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ ఆఫీసెస్లో artificial intelligence, video analytics use చేసి ఎలా అయితే ఈ యొక్క మధ్య దళారిని అరికట్టాలని మనం అనుకుంటున్నాము, ప్రూవ్ చేశాము. అలాగే ఈ చెక్ పోస్టుల దగ్గర ANPR cameras, అంటే auto number plate recognition cameras, check post దగ్గర both sides in and out రెండు రికార్డ్ చేసేటట్టుగా మేము ఆల్రెడీ ఇప్పుడు ఒక చెక్ పోస్ట్ దగ్గర పెట్టాము. దాంట్లో ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో అన్ని వెహికల్స్ యొక్క నెంబర్స్ రికార్డ్ చేయడము, ఆ నెంబర్ ఎదురుగా ఎన్ని రకాల డాక్యుమెంట్ వయలేషన్స్ ఉన్నాయి అనేది మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ డేటాబేస్లో దానికి సంబంధించి ఉంటుంది. ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి అనేది మనం చూడడం వలన అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఏవైతే వయలేషన్స్ వెళ్తున్నాయో, ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో, మీరు ఎన్ని చెక్ చేశారు అనేటువంటి వారికి కూడా అకౌంటబిలిటీ ఫిక్స్ చేసేటువంటి వ్యవస్థను మేము POC రూపంలో ఒక చెక్ పోస్ట్లో చేశాము. మిగతా 15 చెక్ పోస్టులు అవి కాకుండా ఇంకొక 15 వల్నరబుల్ ప్లేసెస్ ఎక్కడైతే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందో, హై డెన్సిటీ ఉంటుందో, హై రిస్క్ ఉంటుందో అక్కడ పెట్టడానికి కూడాను మేము ఒక ప్రపోజల్ గవర్నమెంట్కి సబ్మిట్ చేశాం. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆఫీస్ నుంచే ఏ ఏ చెక్ పోస్టుల్లో ఏం జరుగుతూ ఉంది అనేటువంటి మానిటర్ చేసేటువంటి అవకాశము, తర్వాత అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి మనము రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ పెట్టే అవకాశము, ఎవరు ఎన్ని చెక్ చేస్తున్నారు, అందులో వయలేషన్స్ ఉన్న వాటిని వాళ్ళు చలాన్స్ రేజ్ చేస్తున్నారా లేదా అనేటువంటి వ్యవస్థను అతి త్వరలో 3-4 మంత్స్లో మనకు వస్తుంది.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే రవాణా శాఖలో మిడిల్ మ్యాన్ వ్యవస్థను, దళారీ వ్యవస్థను నిర్మూలించేందుకు అత్యాధునిక సాంకేతిక టెక్నాలజీని వాడుతున్నామని అంటున్నారు. ఒక పక్క రవాణా శాఖ కార్యాలయాల్లో ఏఐ కెమెరాలను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలను వాడుతున్నాం. మరొక పక్క చెక్ పోస్టుల దగ్గర వాహనాలను గుర్తించే కెమెరాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఎవరైనా వాహనదారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రవాణా శాఖకు వస్తే నేరుగా అధికారులను సంప్రదించండి, మీకు వాళ్ళు సేవలు అందిస్తారని రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్ సార్ అంటున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.